జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అప్పటికే దశరథుడు చాలా పరివేదన చెందుతున్నాడని సుమంత్రుడు గ్రహించాడు. రాజుని ఓదారుద్దామని సుమంత్రుడు ఇలా అన్నాడు. ఏమీ లేదయ్యా, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. రాముడితో పాటు సీతమ్మ సంతోషంగా నడుస్తూ ఆ వనాలని ఉపవనాలని అన్నిటినీ చూస్తోంది. సీతమ్మ అరణ్యంలో నడిచి వెళుతుంటే హంసలు కూడా ఆవిడలాగానే నడుద్దామని ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే అప్పటిదాకా తమ నడకల్ని చూసి అందరూ హంస నడక అంటుంటే అవి ఆనందపడేవి. కానీ సీతమ్మ అరణ్యానికి వచ్చాక ఆ హంసలన్నీ నడకలు మానేసి ఒక మూల కూర్చున్నాయట. మీరు ఎందుకు నడవడం లేదు అని ఎవరన్నా అడిగితే అవి ఏమని జవాబిచ్చేవంటే, మాకన్నా అందంగా నడిచే ఒక ఆవిడ కొత్తగా అరణ్యానికి వచ్చింది, ఆమె నడక ముందు మా నడక ఏ పాటిది అని నడవడం మానేసి ఒక మూలన కూర్చున్నాయట. అలా నడిచిందయ్యా సీతమ్మ అని సుమంత్రుడు అన్నాడు. అప్పుడు కౌసల్య, ఒక స్త్రీ భర్త చేత, కొడుకు చేత, జ్ఞాతుల అనగా బంధువుల చేత రక్షింపబడాలి. భర్తవై కూడా నువ్వు నాకు రక్షణ ఇవ్వలేదు. నాకు ఉన్న ఒకే ఒక్క కొడుకుని నా దగ్గర లేకుండా చేసేశావు. నాకు జ్ఞాతి అన్నవాడెవరూ దగ్గరలో లేరు.
నువ్వు చేసిన ఈ దారుణమైన పని వలన నేను నా కొడుకుకి దూరమయ్యాను. కాబట్టి నేను దిక్కులేని చావనై చస్తాను, లేకపోతే రాముడి దగ్గరకైనా వెడతాను. ఇక నేను నీ ముఖం చూడను, నీ దగ్గర ఉండను అని అన్నది. కౌసల్య మాటలు విన్న దశరథుడు కృంగిపోయి ఇలా అన్నాడు. నేను దౌర్భాగ్యుడనే కౌసల్య, నేను ఎందుకు పనికిరాని వాడిని, దీనుడిని. నేను ధర్మాత్ముడినని కానీ మిమ్మల్ని సరిగ్గా ఒక్కనాడైనా చూశానని కానీ నేను అనను. నా కంటికి నిద్ర రావడం లేదు, నోటికి తిండి సహించడం లేదు, నన్ను ఓదార్చే వాళ్ళు లేరు. నేను ఎంత బెంగ పెట్టుకున్నానో నీకేం తెలుసు? ఓదారుస్తావని కదా నీ దగ్గరికి వచ్చాను. పరమ సాత్వికమైన ప్రవర్తన కలిగిన నువ్వు కూడా నన్ను ఇలా పొడి చేస్తే నేను కూడా ఈ క్షణంలోనే ప్రాణాలు విడిచిపెట్టేస్తాను కౌసల్య. నువ్వైనా కనీసం ఇలా మాట్లాడడం మానవా? నీ కాళ్ళు పట్టుకుంటాను అని రెండు చేతులతో నమస్కారం చేశాడు. దశరథుడు కాళ్ళు పట్టుకుంటున్నాడని తెలిసి కౌసల్య ఎలా స్పందించిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.